రైతు సోదరులకు వందనాలు. హంద్రీ నీవా అనే ప్రత్యేకమైనటువంటి ఎత్తిపోతల, అతి పెద్దదైనటువంటి, భారతదేశంలో అతి పెద్దదైనటువంటి ఎత్తిపోతల నీటిపారుదల పథకం అనేది ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో, అంటే ముప్పై ఒక్క ఏళ్ల క్రితం ప్రారంభించారు, శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత అనేక ప్రభుత్వాలు మారే ఈ ముప్పై ఒక్క ఏళ్లలో పదిహేనేళ్ల పాటు కాంగ్రెస్, ఐదేళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్, పదేళ్ల పాటు తెలుగుదేశం, మధ్యలో ఒకసారి ఇప్పుడు ఒకసారి తెలుగుదేశం అధికారంలో ఉన్నాయి. శంకుస్థాపన చేసిన సమయంలో ఎన్టీ రామారావు తర్వాత మళ్ళీ చంద్రబాబు పదేళ్ళు ఉన్నాడు, అప్పుడు తొమ్మిదేళ్ళు. కాబట్టి అన్ని పార్టీలు ఒక్కొక్కటి పదిహేనేళ్ల చొప్పున ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఈ పదిహేనేళ్ల కాలంలో ప్రధానమైనటువంటి ప్రాజెక్టుని ఆ పదిహేనేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జలయజ్ఞం టేకప్ చేశారు కాబట్టి వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చి main work, main canal work, రిజర్వాయర్ల వరకు కంప్లీట్ అయింది. ఆ తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ ప్రాంత ప్రాజెక్టులు పూర్తి సత్వరం పూర్తి చేసుకోవాలనే ఉద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు మిగిలిన పనులు పూర్తి చేయడానికి ఉపక్రమిస్తూ మళ్ళీ దానిపైనే కొత్తగా కుప్పం వరకు కాలువ కాలువ కొనసాగడానికి ఎక్స్టెన్షన్గా పనులు చేశారు. వాటికి కూడా ఇంకా ఇటీవల వరకు నీళ్ళు ఇవ్వలేదు, ఇటీవలే పూర్తి అయింది అది. అయితే మెయిన్ కెనాలు దాని మీద కట్టినటువంటి అనేక చిన్న రిజర్వాయర్లు పూర్తి అయినప్పటికీ అసలు హంద్రీనీవా అనే దాన్ని కట్టడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే రాయలసీమలో తక్కువ వర్షపాతం మరియు తీవ్రమైనటువంటి నీటి ఎద్దడి, భూగర్భ జలాలు లేకపోవడం, ఒక్కొక్కసారి తాగునీటికి కూడా నోచుకోకపోవడంతో దానిని నిర్మిస్తే కనీసం తాగునీటికి అక్కడక్కడ రిజర్వాయర్లలో నీటిని నిల్వబెట్టుకోవడం, వాటి నుంచి కొన్ని ప్రధానమైన చెరువులు కనుక నీటిని విడుదల చేస్తే ఆ చెరువులు వాటి కింద ఉన్నటువంటి ఆయకట్టుతో పాటు భూగర్భ జలాలు పెరుగుతాయనే ప్రధాన ఉద్దేశం నాంది. నేరుగా కాలువలు తవ్వి ఆయకట్టుకు నీరిచ్చే విధానము ఈ హంద్రీనీవా ప్రాజెక్టు కింద చూపించలే ఎక్కడా కూడా. చెరువులకు నీళ్లు వదలడమే ప్రధానమైనటువంటి ధ్యేయము, ఉద్దేశం. ఆ విధంగా మొదలైనటువంటి దాంట్లో మొదటి పదిహేనేళ్లలో ప్రధానమైనటువంటి కాలువ పనులు, ప్రధానమైన రిజర్వాయర్ పనులు కంప్లీట్ కాగా తదుపరి పదిహేనేళ్లలో మిగిలిపోయిన పనుల్ని కనీసం ఉపకాలువల్ని చెరువుల్లోకి నీరు వదలడానికి చేయడానికి వదలడానికి కావలసినటువంటి ఉపకాలువల్ని పూర్తి చేయలేకపోతున్నారు. వివిధ కారణాల వల్ల కాంట్రాక్టర్లు మధ్యలో వదిలేసినవి, వివిధ కారణాల వల్ల మధ్యలో ఐదు సంవత్సరాలు వైకాపా ప్రభుత్వం వచ్చి ఇతర రంగాలన్నింటినీ నిర్లక్ష్యం, నీటిపారుదల రంగాన్ని పూర్తి నిర్లక్ష్యం చేయడం, కేవలం ఓట్ల కొరకు అకౌంట్లో డబ్బులు వేయడం అనే విధానంతో నిర్లక్ష్యం చేశారు. సరే, ఐదేళ్ళు నిర్లక్ష్యం జరిగింది. కనీసం ఇప్పుడైనా సరే ఏ ఉద్దేశంతో దాన్ని కట్టారు, ఏ ఉద్దేశం నెరవేర్చితే దాని యొక్క ఏ పనులు నెరవేరిస్తే దాని ఉద్దేశం అమలు జరుగుతుంది అనేది ఇప్పుడు కూడా ఆలోచించట్లే. నీటిపారుదల రంగ ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు పనులు కేటాయించడం, పనులు చేజిక్కించుకొని డబ్బు సంపాదన అనేది జరుగుతుంది. అసలు కా కాంట్రాక్టర్లు, ఇంజనీర్లు లేదా రాజకీయ నాయకుల కొరకున హంద్రీనీవాలో ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం రైతులక రైతులకైతే ప్రయోజనం జరిగినట్టు ఇప్పటి వరకు ఏ చోట కూడా మెయిన్ కాలువల్లో వస్తున్నాయి నీళ్లు, దానివల్ల భూగర్భ జలాలు పెరిగినాయి అంతే. సమీపంలోని చెరువులకు కానీ కుంటలకు కానీ ఏమిటికి కూడా వదులుతున్నటువంటి సందర్భం లేదు. ముఖ్యంగా పెద్దగా ఉన్నటువంటి బుక్కపట్నం, ధర్మవరం చెరువులకు నీళ్లు వదిలారు. సరే, దాని కింద ఉన్నటువంటి ఆయకట్టు ఆ రైతులు ఉపయోగపడుతున్నాయి. కానీ గ్రామీణ ప్రాంతాల్లో అనేక చెరువులకు ఆధారంగా ఉంటాయని చెప్పి కట్టినటువంటి గొల్లపల్లి రిజర్వాయర్ కానీ, మారాల రిజర్వాయర్ కానీ, చెర్లోపల్లి రిజర్వాయర్ కానీ, ఆ రిజర్వాయర్ల నుంచి దాని కింద ఉన్నటువంటి అనేక చెరువులకు నీళ్లు వదిలేటువంటి ఉపకాలువల పనులు పూర్తి చేయలేదు. మారాల రిజర్వాయర్ అయితే పూర్తిగా పూర్తి నిరర్థకంగా, కనీసం ఒక చెరువులాగా కూడా ఉపయోగపడకుండా ఇంతవరకు దాంట్లో నీళ్లు వదిలిన, ఇటీవల నీళ్లు వదిలితే ఏదో తూతూ మంత్రంగా బకెట్లతో నీళ్లు పోసినట్టు కొద్ది రోజులు వదిలి తిరిగి మళ్ళీ ఆఫ్ చేశారు. ఈ కాలువలకి ఏ మరమ్మతులు చేసే అటు పైనున్నటువంటి కర్నూలు జిల్లా, పైనున్నటువంటి అనంతపురం జిల్లా ఉపయోగపడుతోంది తప్ప సత్యసాయి జిల్లాలో ఏ రకంగానూ ఉపయోగపడకపోగా అవే నీళ్లు సత్యసాయి జిల్లా గుండా చిత్తూరు జిల్లాలోని అనేక ప్రాంతాలకు పోతున్నాయి మళ్ళీ. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం? మారాల రిజర్వాయర్ అనే దాన్ని ఎందుకు నిర్మించారు? చెర్లోపల్లి రిజర్వాయరు, కనీసం గొల్లపల్లి రిజర్వాయర్లోంచి కియా పరిశ్రమకు నీళ్లు వెళ్తున్నాయి. దాని నుంచి ఉపకాలు, దాని నుంచి మళ్ళీ కాలువలతో పెనుగొండ, హిందూపురం ఏరియా కనీసం తాగునీటిని సరఫరా చేస్తున్నారు. మడకశిర కెనాల్ అనేది ప్రారంభంలో లేకపోయినప్పటికీ కొత్తగా ప్రారంభించి దాన్ని పూర్తి చేశారు. ఇంతగా చేసి ప్రధానమైనటువంటి ఉద్దేశం చెరువులకు నీళ్లు వదిలితే చెరువుల చుట్టుపక్కల ఉన్నటువంటి ఆయకట్టుతో పాటు బావులలో మరియు భూగర్భ జలాలు పెరుగుతాయనే ఉద్దేశంతో నిర్మించినటువంటి రిజర్వాయర్లు నిరర్థకంగా ఊరికే ఉంటే ఎప్పుడో పదేళ్ళు పదైదేళ్ల క్రితం వదిలేసినటువంటి సగం తవి వదిలేసినటువంటి కాలువలను కూడా పూర్తి చేయించలేని దిక్కుతోచని స్థితిలో స్థితిలో ప్రభుత్వం అధికారులు ఉన్నారా? మరి ఏమిటి ఈ హీనస్థితికి కారణం? మారాల రిజర్వాయర్ నుంచి ఉపకాలువ, కొంత దూరం తవ్వి వదిలేసి పదేళ్లు దాటింది, పట్టించుకునే నాతుడే లేడు. శాసనసభ్యుడు తీవ్రంగా ప్రయత్నిస్తే తప్ప తన నియోజకవర్గంలో పుట్టపర్తి, ముఖ్యంగా పుట్టపర్తి నియోజకవర్గం మరియు సత్యసాయి జిల్లాలో ఉండేటువంటి ప్రాంతాల్లో ఉండేటువంటి చెరువులకి నీళ్లు వదలడానికే అది ఉద్దేశించింది. మరి ఆ ప్రయోజనం నెరవేరకుండా అటు అనంతపురం జిల్లాకు ఇటు చిత్తూరు జిల్లాకు కూడా ఉపయోగపడుతూ ఉండగా మధ్యలో ఉన్నటువంటి ఈ జిల్లాలోంచినే పారుతూ అది చెరువులకు నీళ్లు వదిలి ఆ చెరువుల కింద ఉన్నటువంటి రైతాంగం బాగుపడే విధంగా దాన్ని ఎందుకు సంకల్పించుకోవట్లేదో అర్థం కావట్లేదు. రైతులు కూడా దాన్ని ఏమాత్రం తీవ్రంగా తీసుకోవట్లేదు. రైతులు దాని కొరకు మేము పోరాడతామనే ఉద్దేశం వాళ్ళకి లేదు, దాన్ని నెరవేరుద్దామనే ఉద్దేశం నాయకులకు కూడా లేదు. మరి ఎందుకు ఈ మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త రకాల పనులన్నిటి టేకప్ చేస్తున్నారు? ఉన్న వాటికి ఇప్పటి వరకు కంప్లీట్ అయిన వాటికి కనీసం ఉపకాలువలు నిర్మించి చెరువుల్లోకి నీళ్లు వదిలితే మళ్ళీ కాలువను, ప్రధాన కాలువను పెద్దగా వెడల్పు చేయాలి, దాంతో వరదలు వచ్చినప్పుడు వేల క్యూసెక్కులు తీసుకురావాలనే ఉద్దేశంతో మంచిదే అయినప్పటికీ ఎప్పటికి పూర్తి అవుతుంది అది? కనీసం రెండు వేలు మూడు వేల క్యూసెక్కులు కూడా నీటిని తీసుకోలేని దుస్థితిలో ఉంది. లక్షలాది క్యూసెక్కులు సముద్రం లేకపోతూ ఉంటే ఆ తీసుకోలేని దుస్థితిలో ఎందుకున్నాం? ఎందుకు అంతకాలం పడుతోంది? సిమెంట్ నిర్మాణం కాదు, కేవలం భూమిని తవ్వడమే, తవ్వి కాలువను వెడల్పు చేయడమే ప్రధానమైనటువంటి పని. ఆ పనిని కూడా చేయలేకుండా పోతున్నారు. ఆ పని అలాగే ఉంచి మళ్ళీ ఇప్పుడు కొత్తగా వేరువేరు పనులన్నింటినీ సృష్టిస్తున్నారు, వాటికి బడ్జెట్ కేటాయిస్తున్నారు. కేవలం హంద్రీ నీవా అంటే కేవలం ఒక కాంట్రాక్టర్లకు సొమ్ము చేకూర్చేదిగా ఉందా? మరి దీని గురించి ఇంజనీర్లు, రాజకీయ నాయకులు ఎందుకు తలంచరు? ఈ పెండింగ్లో ఉన్నటువంటి ఉపకాలువలు పూర్తి చేసి చెరువులకు నీళ్లు వదిలితే తప్ప దీని ప్రధాన ఉద్దేశం నెరవేరదని వాళ్ళకి తెలియదా? తెలుసు. కానీ ఉద్యమించే తీవ్రత ప్రజల్లో లేదు, ప్రశ్నించే తీవ్రత ప్రజల్లో లేదు. లేనప్పుడు వాళ్ళకు ప్రత్యేకంగా ఎందుకు ఆలోచన చేస్తారు? ఎన్నోసార్లు ఇటీవల నిమ్మల రామానాయుడు గారికి కూడా కలిసి ఇదే విషయమే వినతిపత్రం ఇచ్చాం, స్థానిక శాసనసభ్యురాలకు కూడా ఇచ్చాం. కానీ దీని మీద ఏ రకమైనటువంటి కదలిక పైన రాజధాని స్థాయిలో జరిగినట్టుగా కనిపించట్లేదు. ఉపకాలువ పనులు ఎనిమిది నెలలు గడిచిపోయాయి, ఉపకాలువ పనులు దాని ఊసే లేదు. ఎందుకు పెండింగ్లో ఉంది? ఎందుకు వదిలేసి వెళ్ళారు అప్పుడు? ఎందుకు ఇప్పుడు పూర్తి చేస్తే ఎన్ని చెరువులకి నీళ్లు వదులుతారు? భూసేకరణకు డబ్బులు కూడా చెల్లించారు అప్పుడు. ఎందుకు ఇలా నిరర్థకంగా వందల కోట్ల రూపాయలు నీళ్ల పాలు అవుతున్నాయి? ఆ నీళ్లు ఉపయోగం కూడా పడట్లేదు అనేది ఆలోచించే నాథుడే లేడు. ఇప్పటికైనా సరే ఆ ఈ ఆయా ప్రాంతాల రాజకీయ నాయకులు, స్థానిక నాయకులు, ప్రజలు ఈ హంద్రీ నీవా కాలువ మారా, ముఖ్యంగా మారాల రిజర్వాయర్ నుండి ఉపకాలువలు తవ్వి చెరువుకు నీళ్లు వదలాలని, రైతాంగానికి మేలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.